మొఘలుల కాలంలో షారుఖ్ అంటే ఏమిటి? ఆన్సర్ వెండి నాణెం. ముంతాజ్ బేగం ఎక్కడ మరణించింది? ఆన్సర్ బుర్హాన్పూర్. షేర్షా తన రాజ్యాన్ని ఎలా విభజించాడు? ఆన్సర్ సర్కార్. మొట్టమొదటి పానీపట్టు యుద్ధంలో ఇబ్రహీం లోడి తరపున పాల్గొని మరణించిన గ్వాలియర్ పాలకుడు? ఆన్సర్ విక్రమాజిత్. మొఘల్ రాజు షా ఆలం బెంగాల్ పాలకుడిగా ఏ ఆంగ్లేయుడికి హక్కు కల్పించే పత్రాన్ని ఇచ్చాడు? Answer Robert Clive. Akbar Rana ప్రతాప్ల మధ్య హల్దీఘాట్ యుద్ధం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ పదిహేను వందల డెబ్బై ఆరు. అక్బర్ బులంద్ దర్వాజాను ఏ ప్రాంత విజయానికి గుర్తుగా నిర్మించాడు? ఆన్సర్ గుజరాత్ ప్రాంతం. మొఘల్ పాలకుడు మహమ్మద్ షా కాలంలో భారత్పై నాదిర్ షా ఎప్పుడు దండెత్తాడు? క్రీస్తు శకం పదిహేడు వందల ముప్పై తొమ్మిది. మొఘల్ రాజు ఫరూక్ షియర్ దీర్ఘకాలిక వ్యాధిని నయం చేసిన ఆంగ్లేయుడు ఎవరు? ఆన్సర్ హమిల్టన్. మొఘల్ కాలం నాటి యుద్ధ మంత్రి ఎవరు? మీర్ బక్షి. బిల్గ్రామ్ యుద్ధం ఎవరెవరి మధ్య జరిగింది? ఆన్సర్ షేర్షా హుమాయూన్.